గోవిందాయ నమః. హిందూ బంధువులందరికీ జయ శ్రీరామ్, వందే మాతరం. మహిళలకి ఈ వీడియో చాలా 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 ఉపయోగపడుతుందండి. అవగాహన కోసం ఈ వీడియో చేస్తున్నాను. మీకున్న ఎన్నో సందేహాలు, టెన్షన్స్, ఒత్తిడి మొత్తం ఈ వీడియో తగ్గించేస్తుంది. పాత రోజుల్లో మన అమ్మమ్మలు, నాన్నమ్మలు వాళ్ళ పూర్వీకుల రోజుల్లో కాస్త ఇంట్లో వాడుకునే వస్తువులు ఉంటాయి చూసారా, అవి భారీగా ఉండేవి, కాస్త బరువుగా ఉండేవి. బరువైన వస్తువులతోటి వాళ్ళు పనులు చక్కబెట్టేవాళ్ళు. ఆ రోజుల్లో వాళ్ళ వ్యవహారం కానీ జీవన సరళి కానీ అంతా కూడా వేరేగా ఉండేది. ఇప్పుడు పరిస్థితులు ఉన్నాయి చూసారు, చాలా స్పీడు. ఇంట్లో నలుగురు ఉంటే నలుగురికి నాలుగు రకాలు చేయాలి. పరుగులు పెట్టి మహిళలు వెళ్ళి ఉద్యోగము చేసుకురావాలి. ఈ క్రమంలో రకరకాల వంటింటికి సౌకర్యాలు పెంచే వస్తువులు మార్కెట్లోకి వస్తూ ఉన్నాయి. మనం కూడా టూ ఇన్ వన్గా, ఫోర్ ఇన్ వన్గా రకరకాలుగా మనకు ఉపయోగపడుతున్నాయి, వంట త్వరగా అవుతుందని, రకరకాల కారణాల వల్ల సౌకర్యంగా ఉంటుందని కొనేసుకుంటున్నాం. పైగా అవేమి లక్షలు ఖర్చు ఏమి కూడా కాదు, వందలో వేలలోనే వచ్చేస్తున్నాయి కాబట్టి బడ్జెట్ ఫ్రెండ్లీగా ఉంటున్నాయని మనం చాలా కొనుక్కుంటున్నాం. వీటిలో ఈ electrical items, non stick items ఇవన్నీ కూడా ఉన్నాయి. ఇప్పుడు ప్రతి ఒక్క వంటింట్లో ఇవి కనపడుతున్నాయి మనకి. రైస్ కుక్కర్ పెట్టేసుకుంటాము, ఇండక్షన్ స్టవ్ వాడేసుకుంటాము, అలాగే ఓవెన్లు, ఈ మైక్రోవేవ్లు ఇవి పెట్టుకుంటాము. వాటికంటే తేలిగ్గా ఇప్పుడు ఎయిర్ ఫ్రైయర్లు వచ్చాయి, వాటిని వాడుకుంటాము. ఇవి కాకుండా దోశలు వేసుకోవడానికి, ఏదైనా సరే ఫ్రైలు అవి చేసుకోవడానికి నాన్ స్టిక్ అయితే తేలిగ్గా ఉంటుంది, బరువు తక్కువగా ఉంటుంది, ఈజీగా ఉంటుంది. ఇలా రకరకాల కారణాలతోటి మనం అవన్నీ తెచ్చేసుకుని వాడుకుంటున్నాం, బాగానే ఉంది. అయితే ఇవి వాడటం వల్ల క్యాన్సర్లు వస్తున్నాయి, ఆరోగ్యాలు పాడైపోతున్నాయి, తెలియని రకరకాల జబ్బులు వస్తున్నాయి. వీటిని వాడటం వలన ఆహారంలో ఉండే ఎన్నో పోషకాలు కరిగిపోతున్నాయి. ఏమిటి? ఎలక్ట్రికల్ ఓవెన్స్లోను, మైక్రోవేవ్లోను, ఎయిర్ ఫ్రైయర్లోను, రైస్ కుక్కర్లోను వీటిలో అంటే కరెంటు వాడి వేడి చేయడం వలన ఆహారంలో సహజంగా ఉండే పోషకాలన్నీ పోతున్నాయి, పైగా క్యాన్సర్ కారకాలు అవుతున్నాయి అనేసి చాలామంది డాక్టర్లు, సైంటిస్టులు కూడా చెప్తున్నారు. ఇది నిజమా కాదా అంటే అది కూడా నిజమే. ఈ విధమైన వీడియోస్ చూసిన తర్వాత, అవగాహన కలిగిన తర్వాత ఇవన్నీ కొనుక్కున్నాము ఎట్లాగా అనేసి బాధపడే వాళ్ళు కొందరైతే, అయితే అయిందిలే వేలాది మంది లక్షలాది మంది కొనుక్కొని వాడుకుంటున్నారు, వాళ్ళందరికీ వస్తున్నాయండి క్యాన్సర్లు, పని తేలిగ్గా అవుతుందిలే, ఏం కాదులే అనేసి లెక్క లేకుండా ప్రతిరోజు వాడుకునేసే వాళ్ళు కొందరు. వద్దండి, హాయిగా పాత రోజులు బాగుండేవి, పాత రోజులలాగా రోలు రోకలి కట్టెలు పోయి ఆ సిస్టమ్ వస్తే బాగుంటుందంటే ఆ సిస్టమ్ వస్తే అసలు బాగోదు. ఎందుకంటే మనకి ఈ రోజు నెల తిరిగేసరికి డబ్బు కావాలి. ఏదో పంటలు పండించేసి సంవత్సరానికి ఒక్కసారి వ్యవసాయం మీద రాబడి వస్తే, అవి కాకుండా ఏదో పశువులు గేదెలని ఆవులని పెట్టుకొని ఎలాగో ఇళ్లల్లో ఉండి కాలం వెళ్ళదీసిన రోజులు అవన్నీ. ఇప్పుడున్నట్లు అద్దెలు, పిల్లలకి చదువులని, ఖర్చులని, లక్షల్లో ఖర్చులని, వైద్యాలని ఏమీ లేని రోజులు ఆ రోజుల్లో ఆ సిస్టమ్ బాగుంది, కానీ ఈ రోజుల్లో ఆ సిస్టమ్ బాగుండదండి. ఈ రోజుల్లో ఈ సిస్టమే బాగుంటుంది. ఇంకొకటి గుర్తుపెట్టుకోవాలి, నూనెలు వేసుకునే పని లేకుండా ఈ ఓవెన్లో పెట్టుకుంటే, ఎయిర్ ఫ్రైయర్లో పెట్టేసుకుంటే అన్నీ తేలిగ్గా ఉడికేస్తున్నాయి, లావకుండా ఉంటాం కదా. ఇలాంటి ఆలోచనతోటి కొందరు ఇష్టం వచ్చినట్లు కొనేస్తున్నారు, ప్రతిరోజు వాడేస్తున్నారు. ఎప్పుడు ఏమిటో తెలుసునా, అతి సర్వత్రా వర్జేత్. ఇది ఎప్పుడూ దృష్టిలో ఉంచుకోవాలి. అన్నం వండుకోవడానికి ప్రతిరోజు ఎలక్ట్రికల్ కుక్కర్ ఆన్ చేసుకునే వాళ్ళని కూడా నేను చాలామందిని చూశానండి. అది చాలా చాలా తప్పు. మామూలు కుక్కరే చాలా స్పీడు. పాత రోజుల్లో గిన్నెలో వండుకునే వాళ్ళు, తర్వాత మామూలు కుక్కర్లు వచ్చేసాయి. కుక్కర్ సరిపోతుందండి అన్నం వండుకోవడానికి. ప్రతిరోజు అన్నం వండుకోవడానికి ఎలక్ట్రికల్ కుక్కర్ ఆన్ చేయడం ఏంటండి, ఇల్లు ఉండి కూడా చెప్పండి. ఏదో ఎప్పుడో గ్యాస్ అయిపోయి ఇరుకు ఇబ్బంది వచ్చినప్పుడు పర్వాలేదు, ప్రతిరోజు అన్నం వండుకోవడానికి మామూలు కుక్కర్ సరిపోతుంది. లేకపోతే చాలా రకాలు చుక్క నూనె లేకుండా ఎయిర్ ఫ్రైయర్లోను నాన్ స్టిక్లోను అయిపోతాయి అంటున్నారే, మరి మీకు నూనె లేకుండా రుచి ఎక్కడి నుంచి వస్తుంది? రుచి మాకు అక్కర్లేదు, ఎలా ఉన్నా తింటాము అనుకునే వాళ్ళు అవి ఏమీ లేకుండా మామూలు గిన్నెలో కూడా వండేసుకోవచ్చు. ఆలోచన చేయండి, నాన్ స్టిక్లో నూనె పట్టదు అంటున్నారు. నూనె పట్టకపోతే వచ్చే రుచి రాదు కదా, నూనెలు మసాలాలు వేస్తేనే కదా రుచి వచ్చేది. ఆ రుచులొద్దు, సర్వసంగ పరిత్యాగంలా ఉండి అవే తిని బరువు తగ్గుతామనుకునే వాళ్ళు ఉడకబెట్టుకొని కూడా తినేయచ్చు. దానికి ఎలక్ట్రికల్ ఓవెన్లు, ఎయిర్ ఫ్రైయర్లు అవసరం లేదు. ఏదైనా సరే ఇప్పుడు ప్రస్తుతానికి వచ్చే టెక్నాలజీ ఎంతవరకు వాడుకోవాలో అంతవరకు వాడుకుంటే మంచిది. ఓవెన్లు, ఎయిర్ ఫ్రైయర్లు ఉన్నాయనుకోండి, దాంట్లో ఏదైనా ఒక పిజ్జానో ఒక కేకో అదేంటిది బ్రెడ్డో తయారు చేసుకోవచ్చు, మాడకుండా తేలిగ్గా వచ్చేస్తుంది. అలాంటి స్టవ్ మీద చేయడం కుదరదు కాబట్టి అవి మనం రెగ్యులర్గా చేయము, ఎప్పుడో ఒకసారి చేస్తాము. ఆ ఒక్కసారికి ముచ్చటగా వస్తువు వాడేసుకుని పక్కన పెట్టేయచ్చు. ఆ ఒక్కసారి తినడానికి ఏమీ కాదు. ఇక రోజువారీగా తినేవి ఏమైతే ఉంటాయో వాటిని కొంచెం జాగ్రత్తగా నూనె తక్కువగా వాడుకొని మనమే ప్లాన్ చేసుకోవచ్చు. తేలిగ్గా అయిపోతుందిలే అని పిల్లలకి ఓవెన్లో పెట్టినవి, ఎయిర్ ఫ్రైయర్లో పెట్టినవి అదే పనిగా పెట్టకండి. పిల్లలకి రోగ నిరోధక శక్తి చాలా తక్కువగా ఉంటుంది. చిన్న చిన్న పిల్లల్లో క్యాన్సర్ కారకాలు కూడా ఇవే అవుతున్నాయి. ఏదో ఎప్పుడో ఒకసారి ఏదో కేక్ చేస్తాం, బ్రెడ్డో బన్నో చేస్తాం, ఒక పిజ్జా చేస్తాం ఎప్పుడో, అలాంటప్పుడు పెట్టేసుకోవచ్చు. మిగతా రోజుల్లో పిల్లలకి స్నాక్స్గా పొయ్యి మీద చేసినవి పెట్టేయండి. పిల్లలకు ఒకవేళ నూనెలో వేయించిన స్నాక్స్ పెట్టినా కూడా వాళ్ళకి ఏమి కాదు, వాళ్ళు ఎగిరి దూకుతూ ఉంటారు, గెంతుతూ ఉంటారు, పరిగెత్తుతూ ఉంటారు, గ్రౌండ్కి వెళ్ళి ఆడుకుంటూ ఉంటారు. వాళ్ళకి ఎన్నో క్యాలరీస్ ఖర్చు ఏదో ఎదిగే వయసు వాళ్ళకి అరిగిపోతుంది. వాళ్ళకి పెట్టేసి మనం ఏదో మామూలుగా ఉడకబెట్టిన గింజలు అలాంటివి తీసుకోవచ్చు. పిల్లలకు కూడా పెట్టము, పిల్లలకు కూడా ఎయిర్ ఫ్రైయర్లో పెట్టేసి ఓవెన్లో పెట్టేసి అవే చేస్తాము అంటే ఎన్నో పోషకాలు కరెంటు వాడి హీట్ చేయడం వల్ల పోతాయండి. పైగా ఈ విపరీతమైన వన్ ఎయిటీ డిగ్రీస్లోను టూ హండ్రెడ్ డిగ్రీస్లోను పెట్టేసి మనం హీట్ చేస్తున్నప్పుడు దాంట్లో నుండి కొన్ని ఏ రకాల ఈ కార్బన్కి సంబంధించి హానికారకమైన వాయువులన్నీ రిలీజ్ అయిపోయి అవి ఫుడ్లో కలిసిపోయి నిదానంగా క్యాన్సర్ కారకాలు అవుతాయి. కాబట్టి ఎలక్ట్రికల్ ఐటమ్స్ ఏదైనా ఉంటే ఎప్పుడైనా ఒక్కసారి అసందర్భంలోనో అవసరానికో వాడుకోవడం కరెక్ట్. మిగతావన్నీ కూడా చక్కగా పొయ్యి మీద చేసుకోవచ్చు. ఎలాగో సందర్భం వచ్చింది కాబట్టి ఈ అల్యూమినియంతో చేసిన బాండీలు, అల్యూమినియం గిన్నెలు వీటిని వాడుకోవడం కంటే కూడా ఎప్పుడైనా సరే ఒక్కసారి కదండి మనం వంటింట్లో వస్తువులు రోజు కొంటామా, కొనుక్కునేది ఏదో గట్టిది స్టీల్ వస్తువులు కొనుక్కోండి. అల్యూమినియం కూడా ఏమవుతుందంటే మనం దాన్ని హీట్ చేయగా చేయగా వండగా వండగా వాడగా వాడగా అల్యూమినియం కరిగి ఆహారంలోకి వస్తుంది. అది కూడా క్యాన్సర్ కారకం అవుతుంది అంటున్నారు. చాలా మంది ఇళ్లలో గిన్నెలు అన్నీ కూడా ఎక్కువ అల్యూమినియం ఉంటాయి, తక్కువ రేటుకు వస్తాయి, కొంచెం గట్టిగా ఉంటాయి కదా అని ఎక్కువ అటు మొగ్గు చూపుతూ ఉంటారు. కానీ వంటింట్లో తక్కువ వస్తువులు ఉండేలా చూసుకోండి. అవి ఒక వస్తువు ఉంటే నాలుగు రకాల పనులకు ఉపయోగపడేలా చూసుకోండి. అవి కొంచెం గట్టివి, స్టీల్వి అయ్యేలా చూసుకోండి. మంట తగ్గించి పెట్టి వాడుకోండి. ఆ విధంగా అల్యూమినియం పక్కన పెట్టేసి వీలైనంత వరకు స్టెయిన్లెస్ స్టీల్ వాడుకోవడానికి ప్రయత్నం చేయండి. నాన్ స్టిక్ బదులుగా ఇప్పుడు క్యాస్ట్ ఐరన్ అనేసి చాలా మందపాటి బాండీలు, మందపాటి పేనాలు మన పూర్వీకులు బాగా వాడేవాళ్ళు. అది వాడగా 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 నాన్ స్టిక్ అయిపోతుంది. మా ఇంట్లో కూడా అవే ఉన్నాయి, అవే వాడతాం మేము. అవి బాగా మందంగా బరువుగా ఉండేసి దానికి పెద్దగా ఏమీ మాడడం ఉండదు, ఆయిల్ కూడా ఎక్కువ పట్టదు. వాడగా వాడగా నున్నగా నాన్ స్టిక్ లాగా తయారవుతాయి, తరతరాలు వస్తాయి. పాడేది ఏమి ఉండదండి, ఎంత వాడితే అంత బాగుంటుంది, అది తరతరాలు వచ్చేస్తాయి అవి. అలాంటివి ఏదైనా సరే వాడుకునే ప్రయత్నం చేయండి. ఎప్పుడైనా ఒక్కసారి ఈ ఎలక్ట్రికల్ వస్తువులు వాడుకోవాలి. ఏదో ఆ సందర్భానికి ఎప్పుడైనా ఒకసారి నాన్ స్టిక్ లాంటిది వాడుకోవాలి. దానికి కూడా మరలా మనము ఈ క్యాన్సర్స్ వీటి బారి నుండి తప్పించుకోవడానికి ఖచ్చితంగా రోజుకు ఒక స్పూన్ ఇప్పుడున్న పరిస్థితుల్లో గోమూత్రం నోట్లో పోసుకోవాల్సింది. గుర్తుపెట్టుకోవాలి, బాగా గుర్తుపెట్టుకోవాలి. ఎలక్ట్రికల్ కరెంటు తోటి ఉడికే, కరెంటు తోటి తయారయ్యే ఫుడ్ ఎక్కువగా తినకూడదు. మన ఇంట్లో కిచెన్లో ఒక భాగంగా పెట్టుకొని రోజు అదే వాడకూడదు. ఓవెన్లు వాడకూడదు, ఎయిర్ ఫ్రైయర్లు వాడకూడదు, ఎలక్ట్రికల్ కుక్కర్లు వాడకూడదు, ఎలక్ట్రికల్ కాఫీ మేకర్లు, టీ మేకర్లు కూడా రోజు వాడకూడదు. చక్కగా గ్యాస్ స్టవ్వే వాడుకోవాలి. ఎప్పుడైనా ఒక్కసారి ఏ టూర్కి పోయినప్పుడు ఆ సందర్భంలోనో గ్యాస్ అయిపోయినప్పుడు ఏదో కొన్ని సందర్భాలలో ఆ ఎలక్ట్రికల్ వస్తువులు ఆడుకోవాలి. రోజు రైస్ కుక్కర్లో పెట్టిన అన్నం తినకూడదు. మనకి అగ్ని మీద ఉడకాలి కానీ కరెంటుతో ఉడికేది ఏంటండి చెప్పండి. ఏ కేకులో అలాంటివి అయితే సరే అవి ఎప్పుడైనా ఒకసారి రోజు వండుకో, ఎప్పుడైనా ఒకసారి చేసుకుంటాము, దానిలో అయిపోతుంది. బయట కొనుక్కొచ్చుకునే దానికంటే కూడా మెటీరియల్ మనమే తయారు చేసుకుంటాం కాబట్టి కాస్త రోగాలు రాకుండా ఉంటాయి. బయట వాళ్ళు చేసినా కూడా ఆ ఎలక్ట్రికల్ ఓవెన్లోనే చేస్తారు కాబట్టి అంతవరకు సేఫే. కానీ ఈ క్యాన్సర్స్ అవి రాకుండా ఉండటం కోసం రోజు పరగడుపున ఒక అర స్పూన్ అయినా సరే గోమూత్రం నోట్లో పోసుకోవాల్సిందే ఇంటిల్లిపాది. గోమూత్రము ఎన్నో రకాల క్యాన్సర్స్ని, వేల రకాల వ్యాధుల్ని రాకుండా అడ్డుకుంటుంది. దీని గురించి నేను ఇంతకుముందు ఒక వీడియో కూడా చేశాను. అమెరికాలో కూడా దీని గురించి రీసెర్చ్ చేసి మరీ తేల్చారు. గోమూత్రం అత్యంత శక్తివంతమైనది, క్యాన్సర్ కణాలను చంపేస్తుంది గోమూత్రం అని కూడా. ముఖ్యమైన విషయం ఏంటంటే ఈ మధ్య వీడియోల్లో ఈ సోషల్ మీడియాలో వచ్చి విపరీతంగా చూపించేస్తున్నారు. ప్రతిదీ కట్ చేసి ప్రతిదీ ఏదో చేసేస్తూ చాలా తేలిగ్గా అయిపోయే విధంగా, ఆహా భలే ఉంటాయి కాబోలు, ఇది కొనుక్కుంటే చాలా బాగుంటుందని టెంప్ట్ చేసే విధంగా యాడ్స్ చూపిస్తున్నారు. కొందరు ఈ వంటలు అవి చేసి చూపించే వాళ్ళు కూడా ఇదిగో ఇది చాలా బాగుంటుంది, ఆ గిన్నె చాలా బాగుంటుంది, ఈ వస్తువు చాలా బాగుంటుంది, నేను లింక్ ఇస్తాను కొనుక్కోండి, ఈ విధంగా కూడా ప్రమోట్ చేస్తున్నారు. మనము అన్నిటికీ టెంప్ట్ అవ్వకూడదండి. వంటింట్లో ఎంత తక్కువ వస్తువులు ఉంటే మహిళకు అంత ఎక్కువ సమయం దొరుకుతుందన్న విషయం ఎప్పుడూ గుర్తుంచుకోవాలి. వంటింట్లో సామాన్లు పెరిగిపోయాయి అంటే మహిళ బాగా బిజీ అయిపోతుంది, సమయం ఎక్కువ ఉండదని అర్థం. ఎంత తక్కువ సామాన్లు పెట్టుకుంటే అంత ఎక్కువ టైం ఉంటుంది. ఆ టైం తోటి మీరు హాయిగా రెస్ట్ తీసుకోండి, కాస్త మంచి జ్యూసులు చేసుకొని తాగండి, మెడిటేషన్ చేసుకోండి, మీకు నచ్చిన మంచి పుస్తకాలు చదువుకోండి, కాసేపు సమయం మిగిల్చుకుని ఒక అరగంట సేపు సరదాగా వాకింగ్కి వెళ్ళండి, ఏ పార్కుకో వెళ్ళండి. ఎప్పుడు వంటింట్లో పడి ఉంటే ఏమవుతుంది తెలుసండి, ఎన్ని వస్తువులు కొంటామో సౌకర్యాలు కదా అని అంత టైము మనకి లాగేసుకుంటుంది వంటి. కాబట్టి అక్కర్లేనివన్నీ కూడా చూసి బాగున్నాయి బాగున్నాయి అని కొనకండి. ఎలక్ట్రానిక్ ఐటమ్స్ కొనేటప్పుడు జాగ్రత్తగా ఉండాలి. వాటి ఎప్పుడైనా ఒక్కసారి ఆ సందర్భంలో వాడుకోవాలి, రోజు వాడకూడదు, గుర్తుపెట్టుకోండి. వాటిలో చేసిన వంటలతోటి పిల్లలకి పెట్టద్దు. వాళ్ళకి నూనెలోనే ఫ్రై చేసి పెట్టేయండి, పిల్లలు తిని ఎగిరితే ఏమీ కాదు, బాగానే ఉంటారు వాళ్ళు. మనం కాస్త అది లేకుండా తింటే సరిపోతుంది. ఇహ ఫ్రిడ్జ్ ఎలాగూ తప్పదు, స్నానం చేయడానికి గీజరు ఎలాగూ తప్పదు. కానీ వండుకు తినే తిండి ఈ ఎలక్ట్రికల్ కుక్కర్స్లోను ఓవెన్లోనూ పెట్టుకోకండి. చక్కగా గ్యాస్ మీద వండుకొని తినండి. రకరకాల ఎలక్ట్రికల్ ఐటమ్స్ కొనే ముందు ఒక్కసారి కూర్చుని ఆలోచించండి, ఇది నాకు అవసరమా నిజంగా, ఇది లేకపోతే గడుపుకోలేమా? ఇక్కడ డబ్బుల గురించి కాదండి విషయం, డబ్బు అందరి దగ్గర ఉంటుంది ఇవాళ రేపు, అది కాదు, ఆరోగ్యానికి సంబంధించిన విషయం. ఒకసారి దానికి అలవాటు పడిపోయి పని తేలికైపోయినాక ఇక రోజు అదే వాడాలనిపిస్తుంది, మనకి తెలియకుండానే మన ఆరోగ్యం పాడవుతుంది, దృష్టిలో పెట్టుకోవాలి. మహిళలకి అవగాహన కోసం ఈ వీడియో చేస్తున్నానండి, గమనించగలరు. ఏదైనా సరే చేసే ముందు చక్కగా ఆలోచించుకోవాలి. ఎందుకంటే ఒక కుటుంబంలో అందరి ఆరోగ్యము మహిళపైనే ఆధారపడి ఉంటుంది. మహిళలు చక్కగా ఆలోచించి ప్లాన్ చేసుకోవాలి వాళ్ళ వంటిల్లు. తక్కువ సామాన్లు, తేలికపాటిగా ఆరోగ్యాన్ని ఇచ్చేవిగా ఉండేట్టుగా చూసుకొని ఆరోగ్యకరమైన ఆహారం వండుకొని ఇంట్లో వాళ్ళకు వడ్డించండి, మీరు తినండి, అందరూ ఆరోగ్యంగా ఉండాలి. అందరూ ఆరోగ్యంగా ఉంటేనే ధర్మం బాగా గట్టిగా స్ట్రాంగ్గా ఆరోగ్యంగా ఉంటుంది. అవగాహన కోసం ఈ వీడియో చేయడం అయింది. లోకా సమస్త సుఖినో భవంతు. జై శ్రీరామ్, జై భారత్, జై హింద్. కృష్ణార్పణం.